Hi viewers, welcome to oneindia Telugu. బీహార్లో మరోసారి ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టబోతుంది. అక్కడ వస్తున్న ఫలితాలను బట్టి మనం చూసుకున్నట్లయితే 200 పైచీలకు స్థానాల్లో అయితే ఎన్డీఏ కూటమి విజయం సాధించే దిశగా అయితే పరుగులు పెడుతుంది. అయితే బీహార్లో మరోసారి ఎన్డీఏ కూటమి రావడానికి గల కారణాలు ఏంటి, అక్కడ Congress ఆర్జేడీ ఓడిపోవడానికి గల కారణాలు ఏంటో మనతో వివరించడానికి oneindia Telugu ఎడిటర్ కన్నయ్య గారు మనతో ఉన్నారు. బీహార్లో ఎన్డీఏ గెలవడానికి కారణాలు ఏంటి, Congress కూటమి ఓడిపోవడానికి కారణాలు ఏంటో మనతో వివరించే ప్రయత్నం చేస్తారు. Hi sir. So చూస్తున్నాం బీహార్లో అయితే మరోసారి ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతుంది. సో చూసుకోవచ్చు, అందరూ కూడా అంటే ఎగ్జిట్ పోల్స్ ఫలితాల ప్రకారం అక్కడ రిజల్ట్స్ అయితే వస్తున్నాయి. కానీ అక్కడ ఆర్జేడీ Congress మహాగఠబంధన్ కూటమి ఎందుకు అక్కడ విఫలమైంది, ఈ ఎన్డీఏ విజయం ఆ రాష్ట్రంలో ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
ముందుగా ఈ విజయం ఎన్డీఏకి హ్యూజ్ మ్యాండేట్ వచ్చింది.
అవును
అక్కడ అసలు ఎగ్జిట్ పోల్స్ చెప్పినటివి కానీ ఎగ్జిట్ పోల్స్ ఏవైతే ఇచ్చాయో వాటిని దాటి వాటిని మించి 200 మార్క్ అయితే చేరుతుంది. 200 మార్క్ చేరుకుంటుందని అంటే అసలు అదొక మాసివ్ విక్టరీ అని చెప్పాలి.
అవును, ఎవరు కూడా అనుకోలేదు.
ఎవరు ఊహించలేదు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనము వరుసగా సిరీస్ ఆఫ్ ఎలక్షన్స్ గమనించినట్లయితే ప్రతి చోట neck on neck, neck on neck అంటున్నారు. కానీ ఇక్కడ అసలైనవి ఫలితాలు, అసలు ఫలితాలు బయటకు వచ్చేసరికి ఏ విక్టరీ అయినా వన్ సైడ్గా అయిపోతుంది. మనం మహారాష్ట్ర చూసాము, అంతకుముందు ఏపీ, ఇవన్నీ చూసాము.
ఓకే,
సో ఇక్కడ ప్రత్యేకించి ఇక్కడ మాట్లాడుకోవాల్సింది బీహార్ ఎన్నికల్లో. బీహార్ ఎన్నికలు కూడా ఎందుకు ఇప్పుడు ఎందుకు అంత ఇంపార్టెన్స్ అంటే ఒక దేశవ్యాప్తంగా one India one nation one election చర్చ కూడా జరుగుతూ ఉంది.
అవును,
సో దానికి ఏమన్నా ఇది ఒక ప్రిపరేషన్ లాంటిది అని అనుకోవచ్చు.
ఓకే
సో బేసిక్గా మొత్తానికి ఏది ఏమైనప్పటికీ ఎన్డీఏ సాధించిన విజయము వన్ సైడెడ్ విజయము, అట్ the same time ఈ క్రెడిట్ మొత్తము ప్రధాని మోదీకే దక్కుతుంది.
ఓకే సార్, బీహార్లో ఆర్జేడీ అనేది ఒక ప్రాంతీయ పార్టీగా బలమైన పార్టీగా ఉంది. సో ఆర్జేడీ Congress తో పొత్తు పెట్టుకోవడం వల్ల అక్కడ నష్టపోయిందని మనం అనుకోవచ్చు, ఎలా భావించవచ్చు ఇది?
నేను నిశ్చితంగా పరిశీలించినప్పుడు శ్రీనివాస్, Congress ఆర్జేడీ ఓటమికి కారణం Congress అని చెప్పొచ్చు. అక్కడ Congress ఇప్పుడు జనరల్గా మనము చూస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏపీ గురించి మాట్లాడతాను. ఏపీలో ప్రాంతీయ పార్టీలకు ఎక్కువ బలం ఉంటుంది, ఎక్కువ నేషనల్ పార్టీస్ కంటే ప్రాంతీయ పార్టీలు.
అవును
ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూస్తున్న ట్రెండ్స్ చూస్తే మనము ఏపీలో కానీ లేకుంటే తెలంగాణలో కానీ ఎక్కడైనా సరే బేసిక్గా ప్రాంతీయ పార్టీలు అట్ అ టైం ఎమర్జ్ అయ్యాయి. సో వాటితో పొత్తు పెట్టుకోవడం వల్ల సీట్ల సర్దుబాటు విషయంలో కానీ అక్కడ కొన్ని విభేదాలు రావచ్చు, లేకుంటే కొన్ని ఎక్కువ తక్కువ కావచ్చు సీట్లు. కానీ యాక్చువల్గా ప్రాంతీయ పార్టీకి ఎక్కువ సీట్లు ఇచ్చి తర్వాత వాళ్ళతో కలిసిపోతే, ఎందుకంటే ఇక్కడ ఇంకోటి ఏంటంటే నేషనల్ పార్టీస్కి వచ్చేసరికి మా మాట వినాలి అనే ఒకటి ఉంటుంది.
అవును,
ఎప్పటికీ ఇక్కడ మనం గత చరిత్ర చూసుకున్నా కూడా నాకు నేషనల్ పార్టీసే ఎక్కువ డామినెంట్ రోల్ ప్లే చేస్తాయి.
ఓకే
సో ఇక్కడ కూడా అదే జరిగింది. అయితే బీహార్లో ఆర్జేడీ మనం ఏదైతే అంటున్నాం ఇండియా కూటమిలో ఇదే డిఫరెన్సెస్ వచ్చినట్టు కనిపిస్తూ ఉంది.
సో
ఎందుకంటే Congress మొత్తం ఒక మేనిఫెస్టోతో వెళ్ళింది,
ఓకే, RJD?
ఆర్జేడీ అధినేత తేజస్వి యాదవ్ మాత్రము ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం అనే కాన్సెప్ట్ మీద పోయాడు, కానీ మిగతా హామీల గురించి పెద్దగా పట్టించుకోలేదు.
ఓకే సార్, మనం చూసుకోవచ్చు ఇక్కడ బీహార్లో ఇప్పటికే అధికారంలో ఉంది.
అది ఖచ్చితంగా వాళ్ళకి మైనస్ అయ్యింది.
సో ఎన్నికలు ఉన్న నేపథ్యంలోనే అక్కడ మహిళలకు 10,000 అంటూ చెప్పేసి కూడా ప్రకటించారు. మహిళలకు జమ కూడా బ్యాంక్ ఖాతాలో కూడా జమ చేశారు. ఈ స్కీమ్ ఏమైనా ప్రభావం చూపింది అనుకోవచ్చా ఎన్నికల్లో?
ఖచ్చితంగా మనకున్న సమాచారం 1,20,00,000 మందికి 10,000 రూపాయలు వాళ్ళు ఏదైతే ప్రకటించారో 10,000 రూపాయలది ఉంది స్కీమ్. సో దీన్ని నేను తెలంగాణతో కంపేర్ చేస్తాను.
ఓకే.
2018లో కూడా కేసీఆర్ ప్రధానంగా అధికారంలోకి మళ్ళీ అప్పటికీ కేసీఆర్ మీద వ్యతిరేకత ఉండింది 2018లో.
ఓకే.
అప్పుడు కూడా మీరు గుర్తు చేసుకుంటే కేసీఆర్ మీద చాలా వ్యతిరేకత ఉంది. అట్ the same time అదే మిగతా Congress కానీ వీళ్ళు పుంజుకునే అవకాశం ఉందని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అసలు ఒకనొక టైంలో బీఆర్ఎస్ వాళ్ళకు కూడా ఆ కాన్ఫిడెన్స్ లేకపోయింది 2018 ఎలక్షన్స్కి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ముందస్తు ఎలక్షన్స్కి వెళ్ళాడు. కానీ కేసీఆర్ ప్రవేశపెట్టిన ఆ స్కీమ్ ఎకరాకు 10,000 రైతు బంధు ఏదైతే ఉందో అది ప్రజల్లోకి చాలా విస్తృతంగా తీసుకెళ్లారు, సక్సెస్ అయ్యారు.
ఎస్. అవును, ఎగ్జాక్ట్లీ.
రిజల్ట్ కూడా మొత్తం టర్న్ అయిపోయింది. అందరు అనుకున్నట్లుగా వ్యతిరేకత ఉంది, వ్యతిరేకత ఉంది, పటాపంచలు చేశాడు ఒకటేసారి.
అవును.
సో బీహార్లో కూడా ఇదే మ్యాజిక్ పనిచేసింది.
ఓకే
ప్రతి మహిళకు 10,000 అనేది ఖచ్చితంగా పనిచేసింది.
సార్, ఇక్కడ మనం చూస్తున్నాం 204 సీట్లలో ఎన్డీఏ కూటమి విజయం సాధిస్తుందని చెప్పేసి కూడా మనం చూస్తున్నాం. సో ఈ సందర్భంలో అక్కడ ఇన్ని స్థానాలు ఎన్డీఏ కూటమికి రావడానికి కారణాలు ఏంటి? గెస్ చేసాము అసలు. సాధారణంగా ప్రభుత్వ వ్యతిరేకత ఉంటుంది, ఒకవేళ ఎన్డీఏ మరోసారి అధికారంలోకి వచ్చినా బోటాబోటీ మెజార్టీతో వచ్చే అవకాశం ఉందనుకుంటారు. కానీ ఎవరు కూడా గెస్ చేయలేదు. ఎలా పాసిబుల్ అవుతుంది?
ఇది బేసిక్గా 69% బీహార్ ఎలక్షన్స్లో పోలైంది.
అవును.
సో ఇది 1951లో ఫస్ట్ ఎలక్షన్ జరిగింది బీహార్ అసెంబ్లీకి. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే this is the highest ever percentage, poll percentage. అయితే ఇక్కడ 69% అంటే బేసిక్గా ఎవరైనా అనలైజ్ చేసేది ఒకటే, నేనేం కొత్తగా చెప్పట్లేదు. ప్రజా వ్యతిరేకత కానీ లేదంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత కానీ ఉన్నప్పుడు ఆ స్టేజ్ ఆఫ్ పోలింగ్ నమోదవుతుంది. సో 69 అనేది it's not a joke. అంత సాలిడ్గా అది పోలేనప్పుడు అందరూ అనుకున్నారు అదే. కానీ ఈ రిజల్ట్ చూసిన తర్వాత ఏమవుతుందనంటే ఏ ఎలక్షన్ వచ్చినా కూడా ఎన్డీఏ కూటమికి నల్లేరుపై నడకలాగానే అనిపిస్తూ ఉంది, చాలా ఈజీగా వెళ్ళిపోతూ ఉంది.
మనం బీహార్లో తేజస్వి యాదవ్ యూత్ నేతగా ఉన్నారు, మంచి చరిష్మా కూడా ఉంది. సో ఆయన ఏమైనా మిస్టేక్ చేశారు? ఆయన ఏం మిస్టేక్ చేశారు? మిస్టేక్ అంటే ఈ కూటమి, Congress కూటమి ఓడిపోవడానికి తేజస్వి యాదవ్ కూడా వన్ ఆఫ్ the reason అనుకోవచ్చా?
ఇక్కడ ఫస్ట్ నేను సీట్ షేరింగ్ చెప్తాను. ఎన్డీఏ కూటమి చూసినట్లయితే 101 seats JDU, 101 seats BJP contest చేశాయి.
చెప్పు. ఓకే.
ఓకేనా? సో వాళ్ళది ఈక్వల్ షేరింగ్ ఉంది.
ఓకే.
ఇక్కడ చూస్తే ఆ ఈక్వల్ షేరింగ్ లేదు. At the same time Tejashwi Yadav ఏం చేశాడనంటే ఆ 52 సీట్లు తన సొంత సామాజిక వర్గానికి ఇచ్చాడు, యాదవ్స్కి.
ఓ యాదవ్స్.
సో అక్కడ ఏంటంటే మిగతా సామాజిక వర్గం వాళ్ళకి అక్కడ వాళ్ళ కాన్ఫిడెన్స్ని ఆయన పొందలేకపోయాడు, వాళ్ళ నమ్మకాన్ని చూరగొనలేకపోయాడు.
ఓకే.
52 సీట్లలో ఇంకా ఆ 52 సీట్లలో యాదవులకు ప్రధాన ఎక్కువగా ఇచ్చినప్పుడు మిగతా కమ్యూనిటీస్ వారు ఏమైపోయారు, దూరం అయిపోయింది. ఆ ఓట్ బ్యాంక్ దూరం అయిపోయింది.
ఓకే.
అగ్రవర్ణాలు కావచ్చు, లేదంటే ఇతర వెనుకబడిన సామాజిక వర్గాలు కావచ్చు, దూరం అయిపోయింది.
ఓకే.
పెద్ద దెబ్బ పడిందని చెప్పొచ్చు.
ఈ బీహార్ ఎలక్షన్ రిజల్ట్స్ దేశంపై ఎలాంటి ప్రభావం చూపుతాయి? ఎందుకంటే ఇప్పటికే దేశం మొత్తం కూడా నమో మోడీ అని ఒక వేవ్ అయితే నడుస్తుంది. ఉత్తరాది రాష్ట్రాల్లో అయితే మొత్తం బీజేపీ అంటున్నారు. సో ఎలా ఉండబోతుంది ఈ ప్రభావం?
ఇప్పుడు ప్రస్తుతము మన దేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. 29 రాష్ట్రాల్లో డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ బీజేపీ 24 స్టేట్స్లో ఉంది.
ఓకే.
అంటే బీట్ ఎన్డీఏ కూటమి కావచ్చు, లేదనంటే సొంతంగా బీజేపీ
అవును.
కావచ్చు, డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఒక 24 స్టేట్స్లో మాత్రం హోల్డ్ ఉంది.
ఓకే.
సో మిగతా ఏవైతే ఆ 5 స్టేట్స్ ఉన్నాయో, కర్ణాటక, సిక్కిం, తర్వాత తెలంగాణ, సో ఇక్కడ Congress ఉంది, కేరళ.
తెలంగాణ, కేరళ.
సో అట్లా అవి పక్కన పెడితే మెజారిటీ. సో దీని గురించి వీళ్ళు ఏంటంటే మొత్తం దేశం మొత్తం మా వశం కావాలి అన్న గోల్తోనే పనిచేస్తారు నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్ కూడా.
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే నెక్స్ట్ మనకు వెస్ట్ బెంగాల్ ఉంది, తమిళనాడు ఉంది, రెండు బిగ్ స్టేట్సే.
అవును
సో వాటిని వీళ్ళు ఏ విధంగా ఫోకస్ చేస్తారు, ఏ విధంగా టార్గెట్ చేస్తారు అనేది మనం చూడాలి.
సార్, బీహార్లో మనం చూసుకున్నట్లయితే బీజేపీ పోటీ చేసిన చాలా స్థానాల్లో విజయం దిశగా వెళ్తుంది. ఈ క్రమంలో అక్కడ బీజేపీ జేడీయూ కంటే ఎక్కువ స్థానాలు గెలిచే అవకాశం మనకు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో నితీష్ కుమార్ సీఎం అవుతారా? ఎందుకంటే గతంలో మహారాష్ట్ర సంబంధించి కూడా మనం శివసేన నుంచి బయటకు వచ్చిన ఏక్నాథ్ షిండేని సీఎం చేశారు. తర్వాత ఎలక్షన్ వచ్చిన తర్వాత ఆయన డిప్యూటీ సీఎం ఇచ్చి తర్వాత బీజేపీ వ్యక్తి ఫడ్నవీస్ను సీఎం చేశారు. సో ఇక్కడ ఎలా ఉండబోతుంది బీహార్లో?
సో ఇది వెరీ గుడ్ క్వశ్చన్. ఎందుకంటే బీజేపీ గేమ్ ప్లాన్, బీజేపీ స్ట్రాటజీని సంథింగ్ డిఫరెంట్. అది ఎవరు దాన్ని మనం యాక్చువల్లీ ఇమాజిన్ కూడా చేయలేము. ఎందుకంటే మనం అగైన్ పాస్ట్ డేటా తీసుకున్నా కూడా ఎక్కడైనా సరే వాళ్ళకి అది కావాలి, ఆ రాష్ట్రం సొంతం చేసుకోవాలి అని అంటే అన్ని అస్త్రాలు వాళ్ళు ప్రయోగిస్తారు. బీహార్ కూడా ఇప్పుడేమి మనము ఇది బీహార్ కూడా ఇందుకేమి మినహాయింపు కాదు. సో గతంలో మహారాష్ట్ర చూసాము. మహారాష్ట్రలో ఏమైంది, మధ్యలో ఫస్ట్ టైం వాళ్ళు వచ్చినప్పుడు షిండేని తీసుకొచ్చి సీఎంని చేసిన తర్వాత కూటమి మొత్తం కకావికలం చేశారు, బ్రేక్ చేసేసారు.
అవును,
ఆ తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ వచ్చాయి. ఎలక్షన్స్ తర్వాత వాళ్ళకి బీజేపీ వన్ సైడ్గా వెళ్ళేసరికి అక్కడ ఏమైపోయింది, మళ్ళీ బీజేపీ క్యాండిడేట్ని వాళ్ళు సీఎం చేశారు.
సీఎం చేశారు.
సేమ్ థింగ్ బీహార్లో కూడా ఇప్పటివరకు అందరూ అనుకుంటున్నారు నితీష్ కుమారే సీఎం పేస్గా వెళ్ళాడు అక్కడికి.
ఓకే.
కానీ ఇప్పుడు పరిస్థితి ఏమైందని అంటే ఈ 101 సీట్స్లో వీళ్ళు 90+ సీట్స్ కొట్టారు. Nitish Kumar somewhere around 79, 80+ seats ఏమో ఉన్నాయి. సో దీన్ని బేస్ చేసుకొని నేను అనుకోవడము, నితీష్ కుమార్ని కేంద్ర క్యాబినెట్లోకి చేర్చుకొని అతన్ని అవమానించరు, ఈ పొజిషన్ ఇస్తారు, అక్కడ మంచి పోర్ట్ఫోలియోని ఇవ్వచ్చు. ఎందుకంటే గతంలో కూడా నితీష్ కుమార్కి రైల్వే మినిస్టర్ ఇచ్చిన ఘనత ఉంది.
ఓకే.
సో నితీష్ కుమార్ కొడుకు తనే ఏమైనా డిప్యూటీ సీఎంగా చేసి బీజేపీ వాళ్ళు బీజేపీ అభ్యర్థిని సీఎంగా చేసే అవకాశం ఎక్కువగా ఉంది. 95% ఛాన్సెస్ అదే ఉంది, అదే కనిపిస్తుంది కూడా.
Okay ఓకే సార్, నెక్స్ట్ దేశంలో 2 మేజర్ స్టేట్స్ ఉన్నాయి, తమిళనాడు, వెస్ట్ బెంగాల్లో అసెంబ్లీ ఎలక్షన్ జరగనున్నాయి. సో అక్కడ Congress ఎలా వ్యవహరిస్తే బెటర్? ప్రాంతీయ పార్టీలతో ముందుకు వెళ్తే బెటరా, ఇండివిజువల్గా పోటీ చేస్తే బెటరా? ఎలా ఉండబోతుంది Congress పరిస్థితి?
సో ఇక్కడ Congress పార్టీ ఒక చరిత్ర, ఏదో ఘన చరిత్ర ఉన్న Congress పార్టీ ఇప్పుడు నేల చూపులు చూస్తుంది. ఎందుకన్నా Congress పార్టీలో ఫస్ట్ నుంచి గ్రూపిజమ్స్ ఉన్నాయి, గ్రూప్ తగాదాలు ఉన్నాయి, నాయకుల మధ్య నేతల మధ్య సమన్వయం ఉండదు, రాష్ట్రానికి కేంద్రం వాళ్ళ హైకమాండ్కి రాష్ట్రాలతో Congress పార్టీ అక్కడ సమన్వయం ఉండదు. సో చాలా ఇట్లాంటి చాలా ఇష్యూస్తో Congress పార్టీ చీలిపోయింది, బేసిక్గా చీలిపోయింది. సో ఎవరు ఇప్పటికి Congress పార్టీలో నీకు పొజిషన్ లేదంటే, ఒక నాయకుడికి పొజిషన్ లేదంటే అతను వేరే పార్టీకి వెళ్ళిపోతున్నాడు ఆటోమేటిక్గా. సో ఇప్పుడు ఏమవుతుందంటే రీజనల్ పార్టీస్ ఏవైతే ప్రాంతీయ పార్టీలు ఉన్నాయో అవి ఎమర్జ్ అవుతున్నాయి. సో Congress కి ఎక్కడ స్కోప్ కనిపించట్లేదు, Congress స్కోప్ కనిపించట్లేదు. Congress is losing sheen.
Okay
అసలు Congress అనేది ఇప్పుడు రాహుల్ గాంధీ అయితే ఉన్నాడు కానీ పేసుగా రాహుల్ గాంధీ చాలా చోట్ల చాలా వేదికల మీద ఓటు చోరీ జరుగుతుందన్నాడు, చాలా ప్రూఫ్స్తో తీసుకొచ్చాడు, బట్ స్టిల్ జనాలు నమ్మట్లేదు.
ఓకే. అంటే ప్రెసెంట్ రాహుల్ గాంధీ పరిస్థితి ఏంటి? గతంలో భారత్ జోడో యాత్ర చేశారు, తర్వాత ఇప్పుడు స్టేట్ సంబంధించి ఎలక్షన్ ప్రచారంలో పాల్గొంటున్నారు, అయినా ఫలితం లేకుండా పోతుంది. అంటే రాహుల్ గాంధీ ఇంకేం చేస్తే బెటరు, Congress ఏం చేయాలి ఇంకా?
అదే అంటున్నాను, Congress ఏదైనా స్పెషల్గా చేయాలని అంటే ఇక్కడ మొత్తము బీజేపీ లేదా మోడీ, ప్రస్తుతం ఇప్పుడున్న పొలిటికల్ స్ఫియర్ గురించి మాట్లాడుతున్నాను, మోడీ కానీ లేదంటే బీజేపీ కానీ వారికి ఉన్న ఇమేజ్ ముందర Congress సరితూగట్లేదు. మోదీ చేస్తున్న ఆ పొలిటికల్ ఏదైతే ఆ చాణక్యత ఉందో అది ఇక్కడ Congress లోపించింది.
ఓకే.
ఇది సరే చెప్తారు ఓట్లు చోరీ అవుతున్నాయి, కానీ ఇక్కడ వినేది ఎవరు?
అవును
జనాలు ఈరోజు ఈ రాహుల్ గాంధీ చెప్పే లెక్చర్ అయితే వినేందుకు రెడీగా లేరు. ఎందుకంటే వాళ్ళు at the end of the day మాకేమొస్తుంది అంతే.
అవును.
ఇప్పుడు 10,000 అక్కడ ప్రకటించారు, సో దానికి అట్రాక్టే వేసి ఉండొచ్చు.
ఓకే.
మనము ఇక్కడ ఏపీలో ఒకసారి అది కూడా ఒకసారి మనము గుర్తుకు చేసుకుంటే ప్రజలు జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు అందించాడు అన్డౌటెడ్లీ, కానీ అంతకంటే సంక్షేమం ఎక్కువ ఇస్తాం మేము 4,000 పెన్షన్ ఇస్తామన్నారు, ఇప్పుడు ఇస్తున్నారు.
అవును అవును.
సో 4,000 పెన్షన్కి ప్రజలు అట్రాక్ట్ అయ్యారు.
టీడీ.
ఏమి ఒకవేళ రాకపోతే మాకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే 3,000 మాకు వస్తుంది, ఒకవేళ చంద్రబాబుని తెచ్చుకున్నామంటే మాకు ఒక 1,000 రూపాయలు ఎక్కువ వస్తుంది కదా. So end of the day మనకి ఏమొస్తుంది దాని మీదనే ఈ ఈక్వేషన్స్ అన్ని బేస్ అయి ఉన్నాయి.
ఓకే.
సో ఇక్కడ అక్కడ 10,000 ప్రకటించారు. 2018లో కేసీఆర్ కూడా తెలంగాణ గురించి ఎకరం 10,000 అన్నాడు, దానికి అట్రాక్ట్ అయ్యారు.
రైతు బంధు.
అప్పటి వరకు అసలు ఆ పిక్చర్ లేదు బీఆర్ఎస్.
అవును. ఓకే.
సో అనూహ్యంగా పుంజుకుంది. సో సేమ్ థింగ్ ఇక్కడ కూడా. ఇక రాహుల్ గాంధీ పరిస్థితి అంటావా, ఇంకా తను ఏం చేస్తే Congress పార్టీని ఫస్ట్ అతను Congress పార్టీని నిలబెట్టుకోవాలి, ఎందుకంటే అన్నీ చేజారిపోతున్నాయి.
అవును.
ఇక్కడ ఇంకొక ప్రమాదం ఉంది, థర్డ్ ఫ్రంట్ ఎమర్జ్ అయ్యే, అన్ని ప్రాంతీయ పార్టీలు కలుపుకొని థర్డ్ ఫ్రంట్ ఎమర్జ్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఒక నేషనల్ పార్టీ అవుట్ అయిపోయింది. ఇంకా Congress కి అనేది షేప్ లేదు ఇంకా. సో ఉన్నదంతా బీజేపీ. బీజేపీని ఢీ కొట్టాలి అని అంటే ఈ చిన్న చితక పార్టీలన్నీ ఏకం కావాలి. మళ్ళీ ఏకమై కూడా అన్నీ ఒకటే ప్లాట్ఫామ్ మీద వాళ్ళందరూ ఒకే ఏకాభిప్రాయంతో ఉండాలి. అక్కడ కూడా మళ్ళీ లుకలుకలు వచ్చాయంటే ఖచ్చితంగా it will give rise to BJP.
బీజేపీకి advantage. Okay sir, ఇప్పుడు బీహార్లో ఎన్డీఏ కూటమి విజయం సాధించింది. ఇది జమిలీ ఎన్నికలకు ఒక క్లారిటీ అనుకోవచ్చా? జమిలీ ఎన్నికలు జరుగుతాయి అనుకోవచ్చా? ఇక?
జమ్లీ ఇప్పుడు ప్రస్తుతము హాట్గా నడుస్తున్న చర్చ దేశవ్యాప్తంగా. ఖచ్చితంగా జమిలీకి వెళ్ళే అవకాశం ఉంది. బట్ కొన్ని దానికి లీగల్ టెక్నికాలిటీస్ ఇవి కొన్ని అడ్డు ఉన్నాయి. అవన్నీ క్లియర్ చేసుకోగలిగితే మేబీ 2028 ఆ టైంకి జమిలీ వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే బీజేపీ కూడా దేశం మొత్తం సాఫ్రనైజ్ చేయాలనే ప్రయత్నంలో ఉన్నారు.
అవును.
మొత్తం దేశమంతా కాషాయ రంగు బీజేపీనే ఉండాలి. ఎందుకంటే వాళ్ళ పనితీరు కూడా ఇప్పటికే నెక్స్ట్ వాళ్ళు ముందున్న target Tamil Nadu and West Bengal. So west బెంగాల్లో ఆల్రెడీ మమతాకు Congress కి అక్కడ కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి.
అవును.
సో వెస్ట్ బెంగాల్లో ఇప్పటికే వాళ్ళ ప్లాన్ ఎట్లా ఉందిరా అంటే ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఇప్పటికే డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నారు వెస్ట్ బెంగాల్లో.
ఓకే.
ఎందుకంటే వెస్ట్ బెంగాల్ను ఖచ్చితంగా కొట్టాలి. ఎందుకంటే ఒకప్పుడు వెస్ట్ బెంగాల్లో ఇది లేదు, బీజేపీ అనేది లేదు. సో చిన్నగా
వామపక్ష స్టేట్ అదే సిపిఎం.
సిపిఎం నుంచి తర్వాత మమతా వైపు మొగ్గారు. కానీ బీజేపీ చిన్నగా వడివడిగా అడుగులేస్తుంది అక్కడ కూడా. అక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, రోహింగ్యాస్ కానీ ఇవన్నీ వాళ్ళందరూ మచ్చిక చేసుకోవడానికి బీజేపీ ప్లాన్ చేస్తుంది. ఇప్పటికే డోర్ టు డోర్ క్యాంపెయిన్ బిగించేసింది. ఇక తమిళనాడుకు వస్తే ఇక్కడ విజయ్, హీరో విజయ్ తను చాలా కీలకంగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే ఒకవేళ బీజేపీ కనుక ఇప్పటికైతే విజయ్ బీజేపీ వైపు అయితే చూడట్లేదు. సో ఇక సూనర్ లేటర్, ఎందుకంటే ఇంకా నెక్స్ట్ ఏప్రిల్ మేలోనే తమిళనాడు ఎలక్షన్స్ ఉన్నాయి. సో ఆ టైంకి ఏమన్నా బీజేపీతో కలిస్తే ఖచ్చితంగా బీజేపీ ఒక మేజర్ అపోజిషన్ పార్టీగా ఎమర్జ్ అవుతుంది తమిళనాడులో.
తమిళనాడులో.
ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు అన్నా డిఎంకేతో ఉంది, కానీ ఆశించినంత స్థాయిలో రాదు. కానీ
ఒకవేళ తమిళనాడులో బీజేపీ అలయన్స్ పెట్టుకోవాలంటే, పొత్తు పెట్టుకోవాలంటే ఎవరితో పెట్టుకునే అవకాశం? అన్నా డిఎంకేతోనే దగ్గరగా ఉంది ప్రెసిడెంట్ అయితే.
ఇప్పుడు అదే ఇప్పుడైతే అన్నా డిఎంకేతో స్నేహం చేస్తూ ఉంది, అన్నా డిఎంకేతో కలిసి వెళ్తూ ఉంది. అయితే విజయ్తో కనుక పెట్టుకుంటే, ఎందుకంటే అన్నా డిఎంకేకి జయలలిత తర్వాత పొలిటికల్ వాక్యూమ్ ఏర్పడింది. ఎవరు వచ్చినా కూడా దాన్ని దృఢంగా నిలబడలేకపోయారు, ఎవరు అంత ఎఫిషియెంట్గా రన్ చేయలేకపోయారు అన్నా డిఎంకే పార్టీని. సో ఇప్పుడు బీజేపీ కనుక అక్కడ ఎంటర్ అయిందని అంటే, సో ఇక్కడ విజయ్తో పొత్తు పెట్టుకుంటే ఖచ్చితంగా ఒక మేజర్ అపోజిషన్ పార్టీకి ఎమర్జ్ అవుతుంది. సేమ్ థింగ్ ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, బీహార్లో ఒకప్పుడు బీజేపీకి అంత లేదు, అన్ని సీట్లు లేవు.
ఓకే.
ఇప్పుడు బీజేపీకి 101 సీట్స్లో కంటెస్ట్ చేస్తే 90+ సీట్స్ వచ్చాయి. సో ఇప్పుడు అక్కడ ఒకవేళ నితీష్ కుమార్ సీఎం ఇవ్వకోకుంటే అతను అలిగి ఏమన్నా చేయడానికి కూడా లేదు. ఎందుకంటే తను మళ్ళీ ఆర్జేడీతో కలిసినా గవర్నమెంట్ ఫామ్ అయ్యే అన్ని సీట్లు అయితే రావడం లేదు. సో ఖచ్చితంగా నితీష్ కుమార్ని వాళ్ళు గౌరవించాల్సిన విధంగా గౌరవిస్తారు. కానీ తమిళనాడులో కేసు సంథింగ్ డిఫరెంట్.
ఓకే.
అక్కడ ఏంటంటే విజయ్తో పొత్తు పెట్టుకుంటే ఖచ్చితంగా వీళ్ళకు బీజేపీకి అడ్వాంటేజ్ అవుతుంది. ఒక Major ఫోర్స్గా తమిళనాడులో ఎంటర్ అవుతుంది.
Okay.
ఫ్యూచర్లో ఎలా ఉంటుందో మళ్ళీ మనము దాన్ని గెస్ట్ చేయలేము.
Okay. సో సాధారణంగా మనం బీజేపీ చూసినట్లయితే కొన్ని స్కీములకు కానీ ఫ్రీ స్కీములకు కానీ బీజేపీ వ్యతిరేకంగా ఉంటుంది. కానీ బీహార్లో వచ్చేసరికి చాలా స్కీమ్స్ ప్రజల కోసం సంక్షేమ పథకాలు ప్రకటించింది. దీన్ని ఎలా చూడొచ్చు?
బీజేపీ ఫస్ట్ నుంచి కూడా ఫ్రీబీస్ ఏదైతే ఉచిత పథకాలు ఉన్నాయో లేకుంటే ఉచిత హామీలు ఉన్నాయో వాటికి వ్యతిరేకం. ఎక్కడ చరిత్ర చూసుకున్నప్పటి నుంచి కూడా అది ఎప్పటికీ కూడా బీజేపీ అసలు వాళ్ళ పరిధిలో ఇవి ఎప్పుడు కనిపించవు. మీరు కరెక్ట్గా గమనిస్తే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ అదే 2024 ఎలక్షన్స్ టైంలో ఏదైతే పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు ప్రకటించారో వాళ్ళు ప్రకటించిన హామీలు లేదంటే వాళ్ళు ప్రకటించిన మేనిఫెస్టో ఏదైతే ఉందో దాంట్లో మాత్రం బీజేపీ జోక్యం చేసుకోలేదు.
అవును.
ఎందుకంటే అది మనకు క్లియర్ ఇండికేషన్.
అవును.
బీజేపీ ఫ్రీబీస్కి అనేది అసలు ఎప్పుడే కానీ అది ఎంటర్టైన్ చేయదు, ఎంకరేజ్ చేయదు. సో ఇక్కడైతే ఇప్పుడు నెక్స్ట్ ఏదైతే ఇప్పుడు బీహార్లో 10,000 కానీ ఇవన్నీ చూసినట్లయితే మరి పాలసీ బీజేపీ తనకు స్టాండ్ మార్చుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఇచ్చింది కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా వీళ్ళు ఇవే ఇవ్వాలి, ఇవి ఇచ్చుకుంటా పోతేనే అవుతుంది.
అవును.
మరి అది చూడాలి, బీజేపీని ఆ ఫ్రీబీ పాలసీని తన స్టాండ్ మార్చుకొని ఫ్రీబీస్ వైపు మొగ్గు చూపుతుందా లేకుంటే అలానే తన వ్యూహాలకు దీనికి ఫ్రీబీస్కి డిఫరెంట్గా ఇంకో కొత్త స్ట్రాటజీ ప్లే చేస్తుంది అనేది మనం ఖచ్చితంగా చూడాలి.
Thank you sir. చూశారు కదా, బీహార్లో ఎన్డీఏ కూటమి విజయం సాధించడానికి కారణాలు ఏంటో మన కన్నయ్య గారు వివరించారు. ముఖ్యంగా మోడీ చరిష్మా కావచ్చు, అలాగే అక్కడ ఎన్డీఏ కూటమి అనౌన్స్ చేసిన పథకాలు కావచ్చు, ఇవి కూడా అక్కడ ఎన్డీఏ కూటమి మరోసారి అధికారంలోకి రావడానికి కారణం అని చెప్పేసి చెప్తున్నారు. అంతేకాకుండా తేజస్వి యాదవ్ చేసిన పొరపాట్లు కావచ్చు, Congress చేసిన పొరపాట్లు కావచ్చు, అవి పొరపాట్లు చేయడం వల్లే అక్కడ Congress ఆర్జేడీ విఫలమయ్యాయని చెప్పేసి కూడా కన్నయ్య గారు అంచనా వేస్తున్నారు.